క్షణికావేశంలో చేసిన తప్పుతో సమాజంలో నేరస్తులుగా ముద్రపడిన బతుకులు వారివి. చేసిన తప్పును సరిచేసుకునే అవకాశం లేని వేదనాభరిత జీవితం వారిది. కానీ ఏ సమాజం నుంచి చీత్కారానికి గురవుతున్నారో అలాంటి సమాజ శ్రేయస్సును కాంక్షించే బృహత్తర కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నారు. పర్యావరణ పరిరక్షణ ద్వారా కలిగే సమాజ హితం జీవితాంతం సంతృప్తినిస్తుందన్న భావనతో కారాగారం నుంచి విడుదలైన ఖైదీలు పెద్ద ఎత్తున మొక్కల పెంపకం చేపట్టారు.
నేరస్తుల్లో సత్ప్రవర్తన తీసుకొచ్చేందుకు కారాగారానికి తరలించడం జరుగుతుంది. కొన్ని దేశాల్లో జైలు శిక్ష పడిన ఖైదీలతో సమాజ సేవ చేయించే సంప్రదాయం అమల్లో ఉంది. చేసిన తప్పునకు ప్రాయశ్చితంగా సమాజ సేవ చేస్తే వారిలో సత్ప్రవర్తన ఏర్పడుతుందని భావన. సరిగ్గా అలాంటి విధానాన్నే రాష్ట్రంలోనూ అమలు చేస్తున్నారు జైలు అధికారులు. జైలు నుంచి బయటకొచ్చిన వ్యక్తిని చూస్తేనే ఓ రకమైన దురభిప్రాయానికొచ్చే నేటి సమాజపు ఆలోచనను మార్చేందుకు ఖైదీలతో సమాజ సేవ చేయిస్తున్నారు. ఇది ఓ మంచి అవకాశంగా భావించి జైలు నుంచి విడుదలైన వారు ముందుకొస్తున్నారు. అలాంటి ఆలోచనలతో పురుడు పోసుకున్నదే పాలమూరు జిల్లా జైలు నుంచి విడుదలైన వారితో చేపట్టిన మొక్కలు నాటే కార్యక్రమం. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వాసుపత్రిలో స్వచ్ఛ భారత్లో భాగంగా జైలు నుంచి విడుదలైన వారు వెయ్యి మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తొలి రోజు ఐదు వందల మొక్కలు నాటారు. ఇందుకు జైలు అధికారులు, ఆస్పత్రి వైద్యులు వారికి సహకారమందించారు. సమాజ హితం కోసం ప్రభుత్వం చేపట్టే ఏ కార్యక్రమంలోనైనా పాల్గొనేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు.
నేను కూడా మొన్న క్షమాభిక్ష కింద తెలంగాణ ప్రభుత్వం ద్వారా మేము జీవోలో రిలీజ్ అయినాం. మాకు ఇక్కడ సార్ వాళ్ళు మాకు పెట్రోల్ బంక్లో జాబ్ ఇచ్చిండ్రు. అక్కడ మేము జాబ్ చేసుకుంటాం. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఎటువంటి కార్యక్రమంలో మా సార్ పెడుతుంటారు. అప్పుడప్పుడు మేము పిలిస్తే వాళ్ళ దగ్గర పోయి పని చేయాలని మేము ఎటువంటి కార్యక్రమాలు ఎక్కడ ఊళ్ళో పొంటి ఎక్కడ జరిగినా కూడా మేము ప్రతిదానికి పాల్గొనాలని మేము మా ఉద్దేశం సార్. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని మనం స్వభావంగా మంచిగా మారి మంచిగా ఒక మినిమం రెండు మూడు ఏళ్ళు టైం పడుతుంది సార్.
స్వచ్ఛ భారత్లో చెట్లు మొక్కలు మా సార్లు మేము అందరం కలిసి మొక్కలు నాటడానికి మామనార్ జిల్లా హాస్పిటల్ దగ్గరికి వచ్చినాం. అయితే మాకు జైల్లో మంచి అవగాహన, మంచి శ్రేయస్సు నేర్పించిన సార్లు. బయటకు పోయినాక కూడా మంచి మార్పు జీవితం కలిగి జీవించాలనే ఉద్దేశంతో మంచి జీవితం జీవించాలని మంచి స్పందన కలిగి మంచి ప్రజాసేవ మరియు మానవ సేవ ఇక స్వచ్ఛంద కార్యక్రమంలో పాల్గొని మంచి మంచి కార్యక్రమంలో కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము.
జైలు నుంచి విడుదలైన వారు సమాజంలో చిన్నచూపునకు గురికాకూడదనే ఉద్దేశంతోనే సేవా కార్యక్రమానికి పాలమూరు జిల్లా జైలు అధికారులు శ్రీకారం చుట్టారు. ఆ ఆలోచనే వారిని మంచి మనసున్న మనుషులుగా గుర్తింపు పొందేందుకు దోహదపడనుంది.
రిలీజ్ అయిన ప్రిజనర్స్ ఏదైనా ఆవేశంగానో ఏదో విషయంలో వాళ్ళు ఇంప్రిజన్మెంట్ అయింటారు. సో ఇప్పుడు మాకు మార్పు వచ్చింది, మేము సమాజంలో బాగా బతకగలుగుతాము. గవర్నమెంట్ సంబంధించిన ఆర్గనైజేషన్స్లో ఏమైనా ఇట్లాంటి స్వచ్ఛ భారత్ అయినా స్వచ్ఛ హాస్పిటల్స్ అయినా ఇలా ఈవెంట్లలో మేము పాల్గొంటాము అని వాళ్ళు స్వయంగానే వచ్చి వాళ్ళు అడగడం వల్ల మేము ఈ మొక్కలు నాటే కార్యక్రమం వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాత్రం ఫర్దర్ వీళ్ళకే మేము మోటివేట్ చేస్తాము.